తిరుమలలో ప్రస్తుతం పోటెత్తిన జనం, కాస్త చోటు దొరికితే చాలన్నట్లుంది. భక్తుల రద్దీతో కటకటలాడుతుంది. ఇక్కడ దర్శనం చేసుకోవాలంటే దాదాపు 15 నుంచి 24 గంటలు పడుతుంది. రద్దీని దృష్టిలో పెట్టుకుని Tiirupati Tirumala దేవస్థానం విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. భారీగా క్యూ లైన్లు, భక్తుల రద్దీ కొనసాగుతుంది. వేసపు సెలవులతో నలుమూలల నుంచి తిరుమలకు వచ్చిన భక్తులు అత్యధిక సంఖ్యలో ఉన్నారు. గత 10 రోజుల్లో శ్రీవారిమెట్టు, అలిపిరి నడక మార్గాల్లో దాదాపు 2.50 లక్షల మంది భక్తులు తిరుమలకు చేరుకున్నారు. తిరుపతిలోని అన్నప్రసాద కౌంటర్లు, నారాయణగిరి ఉద్యానవనంతో పాటు భక్తుల రద్దీ అత్యధికంగా ఉండే ప్రాంతాల్లో ఆహారము, నీళ్లు, పాలు అందించేందుకు టీటీడీ తగు ఏర్పాట్లు చేస్తోంది. 27 ప్రాంతాల్లో తాగునీరు, 4 ప్రాంతాల్లో అన్నప్రసాదాలు అందిస్తున్నారు. ఆరోగ్య, విజిలెన్స్ విభాగాలపై ప్రత్యేక దృష్టి సారించి అన్ని కీలక ప్రదేశాల్లో సేవలు అందిస్తున్నారు టీటీడీ వారు. ఆక్టోపస్ భవనం నుంచి శిలాతోరణం వరకు ప్రత్యేకంగా 8 బస్సులు ఏర్పాటు చేసి ప్రతి నిమిషానికి భక్తులు చేరవేసేలా చర్యలు తీసుకుంటున్నారు. తిరుమల నగరం మొత్తం భక్తులతో కిటకిటలాడుతోంది. ఎక్కడ చూసినా జనం జనం, భక్తులు. నలుమూలల నుంచి తిరుమలకు పోటెత్తిన సంఖ్యలో జనం కూడుకున్నారు. క్యూ లైన్లలో ఎలాంటి తొక్కిసలాట జరగకుండా టీటీడీ విజిలెన్స్ పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే భక్తుల రద్దీ దృష్ట్యా జూన్ 30వ తేదీ వరకు శుక్ర, శని, ఆదివారాల్లో వీఐపీ బ్రేక్ దర్శనాలను టీటీడీ రద్దు చేసిందని టీటీడీ ఈవో ఏవి ధర్మారెడ్డి ఆదేశాల మేరకు జరుగుతోంది. ఉన్నతాధికారులు భక్తుల సౌకర్యాలను క్యూ లైన్లో నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఎన్ని క్యూ లైన్లైనా, ఎంతమంది భక్తులు కోసం ఎన్నో చర్యలు చేపట్టినా నలిగేవారు నలుగుతూనే ఉన్నారు. క్యూ లైన్లో తొక్కిసలాట చేసుకునేవారు చేసుకుంటూనే ఉన్నారు. తిరుమలకు మీరు నిజంగా రావాలంటే మీ ట్రావెల్ని పోస్ట్ పోన్ చేసుకొని జనం తగ్గిన తర్వాత రావచ్చు. అయితే సెలవుల దృష్ట్యా తిరుమల మాత్రం కిటకిటలాడుతోంది. సెలవుల్లో తప్పదనుకున్న వారు మాత్రం, ఈ ఇబ్బందులు తట్టుకోగలమనుకున్న వారు మాత్రం తిరుమలకు రావచ్చు. ఓ పక్క ఎండవేడితో సతమతమవుతుంటే మరో పక్క ఈ జనవాహిని తట్టుకొని క్యూ లైన్లో దర్శనానికి వెళ్ళడం ఓ మహాయాగంగా మారింది. మరోపక్క టీటీడీ ఆదాయం కూడా పెరుగుతోంది. అలాగే శుక్రవారం నుండి సోమవారం వరకు దర్శనానికి వచ్చిన వారిలో సుమారు 3,25,526 మంది భక్తులు వచ్చారు. అలాగే నిన్నొక్కరోజు తిరుమల ఆదాయం చూస్తే 3.85 కోట్లు వచ్చిందని అధికారులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మరో కొత్త అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి MANU with YOU channel. Thanks for watching. Mera Bharat మహాన్. జై హింద్.